నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు మటన్ పాయ అండి, మేక కాళ్ళు. ఇది ఇడ్లీకి దోశకి చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా ఉందో, సూపర్ టేస్ట్ అండి. ఇడ్లీకి కాబట్టి కొంచెము పలసగా పెట్టాము, అన్నంకైతే ఇంకొంచెం చిక్కగా పెట్టుకోవాలండి కూర. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని పోపంతా వేసుకున్నాము. కూరవడేమో, చెక్క లవంగము అవన్నీ కొద్దిగా వేసాము. కరివేపాకు, ఆనియన్స్ ఒక త్రీ కట్ చేసుకుని పేస్ట్ చేసుకుని ఇలా వేసి వేయించుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్టు ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అసలు ఈ సూపు హెల్త్ బాగలేని వాళ్ళకి కూడా చేసి పెడతారండి, చాలా మంచిది ఇది. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక మూడు టమోటాలు తీసుకుని ఇలా మిక్సీకి వేసుకుని దీనిలో వేసి వేయించుకోవాలి. చిన్నపిల్లలకు కూడా కారం లేకుండా ఈ సూపు తాపిస్తారండి. ఇదిగోండి, ఒక ట్వంటీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టాము. ఇది చాలా విజిల్స్ రావాలి, ఎందుకంటే దానిలో నుంచి బాగా ఉడిపోవాలండి అవి. లేకపోతూ కాళ్ళు తీసుకుని బాగా వాటిని ఆ నల్లగా ఉండేదంతా లేకుండా క్లీన్ చేసి ఇలా ఉడకబెట్టుకోవాలి. కారము, పసుపు, తగినంత ఉప్పు వేసి ఇలా ఉడకబెట్టాము. దానికి ఇడ్లీ అండి. ఇడ్లీకి తింటే టేస్ట్ అద్దరిపోతుందండి. ఇడ్లీ వడ పాయ కాంబినేషన్ సూపర్ టేస్ట్ అండి. మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి.